Hi hello viewers, welcome to movie Tadaka. నటసింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి సీను కాంబినేషన్ అంటే పిచ్చ క్రేజ్ ఉంటుంది టాలీవుడ్లో. ఎందుకంటే వీరి కాంబినేషన్లో వచ్చిన మాస్ చిత్రాలన్నీ సూపర్ హిట్సే. ముందుగా సింహ సినిమాతో వీళ్ళ కాంబినేషన్ రుచి చూపించారు. ఆ తర్వాత లెజెండ్తో భారీ బ్లాక్ బస్టర్ అందించారు. ఆ తర్వాత అఖండతో సూపర్ బ్లాక్ బస్టర్ అందించారు. బాలకృష్ణ గారి 6 ఏళ్ల నిరీక్షణకి ఫలితం సింహ సినిమా. 6 ఏళ్ల వరకు బాలయ్య బాబుకి ఎటువంటి హిట్ లేని సమయంలో బోయపాటి సీను గారు సింహ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్నిచ్చారు. బాలయ్య బాబు సింహ సినిమాతో తన ఆకలిని తీర్చుకున్నారు. సింహం పంజాదెబ్బ ఎలా ఉంటుందో చూపించారు నందమూరి బాలకృష్ణ గారు. సింహ సినిమా నుంచి అఖండ వరకు అన్ని సాలిడ్ హిట్సే. Simha blockbuster hit, Legend super blockbuster hit, Akhanda all time blockbuster hit cinema. Pandemic టైంలో వచ్చి కూడా అఖండ బ్లాక్ బస్టర్ నిలిచింది. అయితే ఇప్పుడు అఖండ2 వీరి కాంబినేషన్లో వచ్చి భారీ అంచనాలతో వచ్చి మొదటి రోజే 59 కోట్లు కలెక్ట్ చేసి బాలయ్య కెరియర్లో రికార్డు సృష్టించింది. అయితే నెక్స్ట్ డే నుంచి మిక్స్ టాక్ వల్ల సినిమా కలెక్షన్లు చాలా తగ్గిపోయాయి. చాలా మంది ఈ సినిమాను భయంకరంగా ట్రోల్ చేస్తున్నారు. అయితే అన్ని తట్టుకుంటూ నిలబడింది అఖండ సినిమా. ఈ సినిమా గురించి కొన్ని విశేషాలు ఈ వీడియోలో చెప్పుకుందాం పదండి. రీసెంట్గా విడుదలైన అఖండ2 భారీ అంచనాలతో రిలీజ్ అయి మొదటి రోజే మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఈ సినిమాని చాలామంది ట్రోల్ చేస్తున్నారు. లాజిక్స్, ఫిజిక్స్ అంటూ భయంకరంగా ట్రోల్ చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే సినిమా అద్భుతంగా ఉంది. మంచి కంటెంట్తో వచ్చిన ఈ సినిమాని అతి భయంకరంగా ట్రోల్ చేశారు. అయితే ఈ సినిమా ఫస్ట్ డే 59 కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేసింది. డిజాస్టర్ టాక్తో కలెక్షన్లు తగ్గి మౌత్ పబ్లిసిటీతో సినిమా పుంజుకుంది. లాస్ట్ వీకెండ్ కలెక్షన్లు దుమ్ము దులిపింది. మన టాలీవుడ్ ఇండస్ట్రీలో ఎందుకో బాలయ్య సినిమాలని తొక్కాలని చూస్తుంటారు. ఎవరు ఎంత తొక్కినా ఆయన సినిమాలు పైకి లేస్తూ ఉంటాయి. వివి వినాయక్ డైరెక్షన్లో వచ్చిన చెన్నకేశవుడి సినిమాలో ఒక పాట గుర్తుందా మీకు? నవ్వేవాళ్ళు నవ్వని, ఏడ్చేవాళ్ళు ఏడవని, తిట్టేవాళ్ళు తిట్టని, పొగిడేవాళ్ళు పొగడని, don't care. పూలే నీపై చల్లని, రాళ్ళే నీపై రువ్వని, ఎత్తుకు నిన్నెగరేయని, గోతులు నీకై తీయని, don't care. అనుకున్నది నువ్వే చెయ్యి, అనుమానం మాని చెయ్యి, నీ మనసే పెట్టి చెయ్యి, నీదేరా పై చేయి అంటూ బాలయ్య సాంగ్లో చెప్పారు. ఇప్పుడు ఆయన చేస్తుంది కూడా అదే. ఒకప్పుడు 1986లో కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చిన ముద్దుల కృష్ణయ్య సినిమా బూతుబొమ్మని ట్రోల్ చేశారు. అప్పుడు ఈ సినిమా కలెక్షన్లు తగ్గిపోయాయి. తర్వాత నిర్మాత ఎస్ గోపాల్ రెడ్డి కల్పించుకొని ట్రోల్స్ని తిప్పికొట్టారు. ఆ తర్వాత ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి 365 రోజులు ఆడింది. ఇప్పుడు జరుగుతున్నది కూడా అదే. అఖండ 2ని ట్రోల్ చేస్తున్నారు. దానికి సమాధానం బోయపాటి శ్రీను గారు క్లియర్గా చెప్పేశారు. అష్టసిద్ధులతో ప్రావీణ్యం సంపాదించుకున్న అఘోరా మహాశివుడితో సమానం. అలాంటి వాళ్ళకి సూపర్ పవర్స్ ఉంటాయని క్లియర్గా చెప్పేశారు. అది అర్థం చేసుకున్న వారు సినిమాని ఆదరిస్తున్నారు. సినిమాని చూసిన వాళ్ళంతా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మదర్ సెంటిమెంట్ సీన్లో శివుడు ప్రత్యక్షమయ్యే సీన్కి ప్రేక్షకులు మెస్మరైజ్ అవుతున్నారు. మూడో వారంలో కూడా ఈ సినిమా కలెక్షన్లలో దూసుకెళ్తుంది. ఫుల్ ఆక్యుపెన్సీతో అంతటా హౌస్ఫుల్తో ఆడుతుంది. డిజాస్టర్ సినిమా అంటే ఒక్క వారం ఆడటమే కష్టం. అటువంటిది అఖండ 2 మూడో వారంలో కూడా అడుగుపెట్టింది. రోజుకి కోటి రూపాయల షేర్ తగ్గకుండా కలెక్ట్ చేస్తూ వెళ్తుంది అఖండ 2. కొత్త సినిమాలు రిలీజ్ అయినా కూడా అఖండ 2 ఆక్యుపెన్సీ ఏ మాత్రం తగ్గలేదు. అవతార్ సినిమా వచ్చినా అఖండ 2 ఊపు తగ్గలేదు. అఖండ 2 జోరు హోరుగా సాగుతుంది. 14 రీల్స్ సంస్థ పోస్టర్స్ని రిలీజ్ చేసింది. సక్సెస్ఫుల్లీ థర్డ్ వీక్ అని ఒకటి, unstoppable moment at box office అని ఈ పోస్టర్ని చూస్తుంటే అర్థమవుతుంది సినిమా డిజాస్టర్ టాక్తో కూడా హిట్ వైపు దూసుకెళ్తుంది అని. ఈ సినిమా నైజాంలో బ్లాక్ బస్టర్ హిట్ వైపు దూసుకెళ్తుంది. సీడెడ్లోనే కాస్త వెనకబడింది. ఈ సినిమాతో అర్థమైంది బాలయ్యకి నైజాంలో ఉన్న క్రేజ్ ఎటువంటిది అనేది. ఆంధ్ర, కృష్ణా, గోదావరి, కర్ణాటకలలో దుమ్ము దులిపేస్తుంది. ఓవర్సీస్లో కాస్త తగ్గింది. మొత్తానికి అఖండ 2 సినిమా 100 కోట్ల గ్రాస్ క్లబ్లో అయితే ఎప్పుడో చేరింది. నైజాంలో బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుంది. ఇలా ఇతర ఏరియాలో కూడా బ్రేక్ ఈవెన్కి దగ్గరలో ఉంది. 100 షేర్ కూడా అఖండ 2 సాధిస్తుందని ట్రేడ్ పండితుల అంచనా. దాదాపు ఇప్పటికే 96 కోట్ల షేర్ వచ్చిందని ట్రేడ్ పండితులు చెప్తున్నారు. డిజాస్టర్ టాక్తో 100 షేర్ అంటే మాటలు కాదు. ఇది కనుక 100 షేర్ సాధిస్తే బాలయ్య కెరియర్లో మొదటి 100 షేర్ సినిమా అవుతుంది. అంటే ఒక డిజాస్టర్ టాక్తో 100 షేర్ సాధించిన రికార్డు కూడా కేవలం బాలయ్య కెరియర్లోనే ఉంటుంది. బాలయ్య ఏది చేసినా అది కొత్తగానే ఉంటుంది. అఘోరా క్యారెక్టర్ వేయటమే గొప్ప. అలాంటిది పెద్ద హీరో అఘోరా పాత్ర వేస్తూ మళ్ళీ అది హిట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. రొటీన్ కమర్షియల్ సినిమాలకే గతి లేని రోజుల్లో డిఫరెంట్ గెటప్తో వచ్చి ఒక అఘోరా రూపంలో హీరోయిజం చూపించి ప్రేక్షకులను మెప్పించడం మామూలు విషయం కాదు. అంత భక్తి శ్రద్ధలతో తీసిన సినిమాని ట్రోల్ చేయడం సింపుల్ విషయం. అది కష్టపడే వాళ్ళకు తెలుస్తుంది. ప్రేక్షకులని అలరించడానికి వాళ్ళు ఎంతో కష్టపడి సినిమాలు తీస్తారు. మనం ఈజీగా ట్రోల్ చేస్తుంటాం. This is not correct brothers. Balayya Babu remuneration కూడా నిర్మాత పరిస్థితిని బట్టే తీసుకుంటారు. కష్టాల్లో ఉన్న నిర్మాతలని కష్టపెట్టే మనస్తత్వం కూడా బాలయ్యది కాదు. అందుకే ఆయన సినిమాల విషయంలో కన్సిస్టెన్సీ ఉంటుంది. Is a director and producers hero. కొందరు అగ్ర హీరోలు రెమ్యునరేషన్ విషయంలో ఏ మాత్రం తగ్గరు. కానీ బాలయ్య అలా కాదు. అందరి నిర్మాతలకి అందుబాటులో ఉండే హీరో ఆయన. ఇప్పుడు బాలకృష్ణ అంటే మినిమం గ్యారంటీ హీరో. ఈయనతో సినిమా తీస్తే నిర్మాతలకి ఏ నష్టం ఉండదని ప్రూవ్ అయింది ఈ సినిమాలతో. వరుసగా 5 100 కోట్ల సినిమాలున్న హీరోగా నిలిచి మినిమం గ్యారంటీ హీరోగా నిలిచారు నందమూరి బాలకృష్ణ గారు. అఖండ 1 ఎంత బ్లాక్ బస్టర్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో ఫైట్స్ ఉన్నాయి, యాక్షన్ సీన్స్ ఉన్నాయి, డైలాగ్స్ ఉన్నాయి.
మంచి సాంగ్స్ ఉన్నాయి, డ్యాన్సులు అన్నీ ఉన్నాయి. కనుక ఈ సినిమా బ్లాక్ బస్టర్ అయిందంటే ఓకే, నో ప్రాబ్లం. కానీ అఖండ2 సినిమాలో సాంగ్స్ పెద్దగా లేవు. ఓన్లీ అఘోరా పాత్రతోనే బాలయ్య బాబు సినిమాని నడిపించడం, వన్ మ్యాన్ ఆర్మీగా ఆయన భుజాలపై సినిమాను వేసుకొని ముందుకు తీసుకెళ్లడం మామూలు విషయం కాదు. ఇది వన్ మ్యాన్ షో అని పక్కాగా చెప్పొచ్చు. ఒక అఘోరా గెటప్లో కూడా హీరోయిజంని చూపించిన hero one and only Nandamuri Balakrishna గారు మాత్రమే. స్టైల్గా ఉండే హీరోలు ఎందరో ఉంటారు, స్టైలిష్గా ఫైట్లు చేస్తూ స్టైలిష్గా డ్యాన్స్ చేస్తూ ఉన్న హీరోలు ఉన్నారు మనకి. కానీ సనాతన ధర్మం గురించి ఒక అఘోరా పాత్రలో సినిమాని మొత్తం నడిపించిన ఏకైక హీరో నందమూరి బాలకృష్ణ గారు మాత్రమే. మన టాలీవుడ్లో డైలాగులు చెప్పాలంటే ఒక బాలయ్య మాత్రమే. అలాంటిది ఈ సినిమాలో బాలయ్య బాబు మాస్ డైలాగ్స్ కాకుండా దైవత్వం గురించి కూడా తన స్టైల్ ఆఫ్ డైలాగ్ డెలివరీతో చెప్పి అందరినీ మెస్మరైజ్ చేశారు. ధర్మం గురించి బాలయ్య చెప్పే డైలాగులు వింటే గూస్బంప్స్ రాని ప్రేక్షకులైతే ఉండరు. నందమూరి అభిమానులైతే గంతులేశారు ఈ సినిమాలో బాలయ్య చేసే యాక్షన్ సీన్స్కి. కానీ చాలామంది ట్రోల్ చేస్తున్నారు, అది ఎలా సాధ్యమవుతుంది అని ట్రోల్ చేస్తున్నారు. సూపర్ హీరో పాత్ర అది, దాన్ని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. లాజిక్ ఫిజిక్స్ అనేది దేవునికి ఎలా ఉంటాయి, అది మానవునికి మాత్రమే. ఈ సినిమాలో బాలయ్య బాబు దేవునితో సమానం. అర్జునుడు చేసిన యాగాన్ని పూర్తి చేస్తారు ఈ సినిమాలో అఘోరా బాబా. అలాంటి అఘోరా బాబా అర్జునునితో సమానం. కాబట్టి ఫిజిక్స్ లాజిక్స్ వెతకకుండా సినిమాని మనం కేవలం ఎంజాయ్ చేయాలి. హాలీవుడ్ సినిమాలలో కూడా లాజిక్స్ ఫిజిక్స్ అనేది ఉండదు, కానీ మనం ఆ సినిమాలకి బ్రహ్మరథం పడుతూ ఉంటాం. అదేవిధంగా మన తెలుగు సినిమాలని ఎందుకు అలా ట్రోల్ చేస్తుంటామో మనకే అర్థం కావట్లేదు. అందరూ ఆదరిస్తే మన టాలీవుడ్ కూడా హాలీవుడ్ స్థాయికి ఖచ్చితంగా చేరుతుంది. ఇలాంటి పాత్ర వేయగలిగిన దమ్మున్న ఏకైక టాలీవుడ్ హీరో కేవలం నందమూరి బాలకృష్ణ గారు మాత్రమే.
మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe చేయండి.